హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel Uma's World Vlogs. ఈరోజు మనం నల్లమల ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాం ఇష్టకామాక్షి దేవి టెంపుల్ని విజిట్ చేయడం కోసం. ఈ టెంపుల్కి వెళ్ళడానికి మనం నెక్కంటి జంగిల్ రైడ్ శిఖరం దగ్గరికి అయితే వచ్చేసాం. రైడ్ మొత్తం ఫారెస్ట్ ఆఫీసర్స్ కంట్రోల్లో మాత్రమే ఉంటుందండి. ఎవ్రీడే ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి సంబంధించి 120 టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఇందులో 104 టికెట్స్ కౌంటర్ దగ్గర మాన్యువల్గా ఇస్తారండి. 16 టికెట్స్ మాత్రం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఈ 16 టికెట్స్ కూడా మనం వెళ్ళే డేట్కి 20 డేస్ ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. వన్ సింగిల్ టికెట్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. ఎవ్రీడే మార్నింగ్ 8:30 నుంచి 9 o'clock మధ్యలో రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది అండి. 2 o'clockకి మళ్ళీ ఫారెస్ట్ నుంచి మనం రిటర్న్ అయితే సేమ్ ప్లేస్కి వచ్చేస్తాం. ఈ రైడ్కి వెళ్ళాలి అంటే మన టికెట్ కాపీతో పాటు ఒరిజినల్ ఐడి ప్రూఫ్ కూడా కంపల్సరీ ఉండాలి. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత జీప్స్లో మన రైడ్ అయితే స్టార్ట్ అవబోతుంది అండి. ఒక జీప్లో వచ్చేసి 8 మెంబర్స్ ట్రావెల్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకే ఫ్యామిలీకి సంబంధించిన అందరూ ఒకే జీప్లో ట్రావెల్ చేస్తారని చెప్పలేమండి. అది ఫిల్లింగ్ని బేస్ చేసుకుని, వాళ్ళ ఆర్డర్ని బేస్ చేసుకుని మనకి ఎలకేట్ చేస్తారు. మన జీప్ డ్రైవర్ అయితే చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారు. రేస్లో పోటీ పడుతున్నట్టే ఉంది రైడ్ మొత్తం నాకు. టోటల్గా 3 చెక్ పోస్టులు వస్తాయండి మనం జంగిల్లోకి వెళ్ళేటప్పటికి. నా పక్కన కూర్చున్న ఆంటీ అయితే ఈ థర్డ్ చెక్ పోస్ట్ వచ్చేసరికి చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయారు. అండ్ థర్డ్ చెక్ పోస్ట్ని కూడా క్లియర్ చేసుకుని మేమైతే ఫారెస్ట్లోకి వెళ్ళిపోతున్నాం. రైడ్ మాత్రం చాలా అడ్వెంచరస్గా ఉంటుంది అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎట్ the same time చాలా భయంగా కూడా అనిపిస్తుంది అండి. మా జీప్ అయితే ఫారెస్ట్లో ఆగిపోయింది. జీప్లో ఉన్న మేల్స్ అందరూ దిగి ఆ జీప్ని అయితే గెంటారు. అప్పుడు స్టార్ట్ అయింది అగైన్ ఈ జీప్. శ్రీశైలం టెంపుల్ నుంచి ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్కి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది అండి. ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్కి 1 కిలోమీటర్ ముందుగానే మన వెహికల్ అయితే స్టాప్ చేస్తారు. 1 కిలోమీటర్ మనం ట్రెక్ చేసి టెంపుల్కి విజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ చాలా అడ్వెంచరస్గా ఉంటుంది, చాలా భయంగా కూడా ఉంటుంది అండి. మనతో పాటు ఒక జీప్లో 8 మెంబర్స్ వస్తారు కాబట్టి కొంచెం మేనేజ్ చేయగలిగేలా ఉంటుంది. పూజకు సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. కంప్లీట్గా ఇక్కడ నెట్వర్క్ అయితే ఉండదు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు, ఇక్కడ ఎలాంటి రోడ్ ఫెసిలిటీ లేదు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఫారెస్ట్ని డిస్టర్బ్ చేయకుండా ఇలా రోడ్లు వేయకుండా చాలా మంచి పని చేశారనిపిస్తుంది ఈ ప్లేస్. టెంపుల్కి సంబంధించి ఎలాంటి విఐపి రికమెండేషన్స్ అయితే ఉండదు అండి. టికెట్ తీసుకుని లేదా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని రావాల్సింది. మనమైతే ట్రెక్కింగ్ని కంప్లీట్ చేసుకుని ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదే ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్. టెంపుల్ చూడడానికి బయటకి చాలా చిన్నగా ఉంటుంది అండి. మోకాళ్లతో వంగి టెంపుల్ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఒక్కసారి టెంపుల్ లోపలికి 6 మెంబర్స్ని అయితే పంపిస్తారు.
నేను మా అమ్మకి ఇవ్వడానికి చీర అయితే తీసుకొని వెళ్ళిపోతున్నానండి. దర్శనం చేసుకొని వచ్చేస్తాను. టెంపుల్ లోపల అమ్మవారి రూపం చాలా చిన్నగా ఉంటుందండి. ఒక చేతిలో శివలింగం, ఒక చేతిలో రుద్రాక్షమాల, రెండు చేతుల్లో కలువ పువ్వులు పట్టుకుని ఉంటుంది. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత కూడా ఉంది అండి. ఇష్టకామేశ్వరి దేవి అనే నేమ్తో ఇండియా మొత్తంలో ఇక్కడ మాత్రమే టెంపుల్ ఉంది. ఇక్కడున్న అమ్మవారికి నుదుటన కుంకుమ బొట్టుతో టచ్ చేస్తే హ్యూమన్ స్కిన్ లా అనిపిస్తుందని చాలా ప్రసిద్ధి చెందింది. టెంపుల్ చుట్టూ కూడా చెంచు జాతికి సంబంధించిన వారు నివసిస్తూ ఉన్నారండి. ఇక్కడున్న కిడ్స్తో ఒకసారి మనం మాట్లాడేద్దాం.
హాయ్. స్కూల్కి వెళ్తున్నారా మీరు? స్కూల్ ఉందా ఇక్కడ? ఉంది. ఏ క్లాస్ నువ్వు? ఏం పేరు నీ పేరు? నీ పేరు? నీ పేరు? నీ పేరు? నీ పేరు?
కామాక్షి.
నీ పేరు?
మల్లేశ్వరి.
నీ పేరు? సో మీరందరూ యూట్యూబ్ లో కనిపిస్తారు. యూట్యూబ్ వీడియోస్ చూస్తారా మీరు ఫోన్ లో? చూస్తారా? మీకు ఫోన్ ఉందా? ఆండ్రాయిడ్? నా ఐడి చెప్తాను, చూస్తారా నా వీడియోస్?
చేస్తాం.
ఈ కిడ్స్కి ఇవ్వడానికి నా దగ్గర 3 బిస్కెట్స్ ప్యాకెట్స్ ఉన్నాయండి. అవి తప్ప ఏం లేదు. 3 బిస్కెట్ ప్యాకెట్స్ వాళ్ళు ఇస్తే ఉన్న వాళ్ళందరూ అవి ఈక్వల్ షేర్ చేసుకున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. At the same time temple surrounded area looking కూడా చాలా బాగుంది అండి. నేచర్ చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ అమ్మవారికి మొక్కుకుని ముడుపు కట్టడానికి ఒక ప్రత్యేకంగా ఒక ప్లేస్ కూడా ఉంది అండి. ముడుపు అయితే కట్టేసి ఇక్కడ చెంచు జాతి వారు పెట్టే భోజనం తినడానికి నేనైతే రెడీ అయిపోయానండి. వీళ్ళ చేతి ఫుడ్ కూడా ఒక్కసారి లైఫ్లో టేస్ట్ చేయాలని. సో ముడుపు అయితే గట్టిగా మొక్కుకొని కట్టేశాను. ఫుడ్ అయితే చాలా బాగుందండి. వీళ్ళు వేసిన స్పెషల్ పికిల్ నాకు చాలా బాగా నచ్చింది. టెంపుల్కి దగ్గరలో స్కూల్ కూడా ఉంది అండి. ఇక్కడ కిడ్స్ కూడా చాలా బాగా డెవలప్ అయ్యారు. అండ్ ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ ట్యాబ్స్ కానీ చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
పోవాలి మీరు ఎన్ని కిలోమీటర్స్ వెళ్తారు తెలీదా? ఇక్కడ నుంచి ఎలా జీప్ వస్తుందా మీకు? వెహికల్లో వెళ్తారా?
జీపుకి వెళ్తాం. ఆడ నుంచి గేట్ కాడ నుంచి వెళ్ళిపోతాం.
అలా వెళ్ళిపోతారా?
వీళ్ళ హౌస్ చూడ్డానికైతే నేను కూడా వెళ్తున్నా అండి. ఈ హౌస్ చూస్తుంటే చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. ఒక్క మనిషి బ్రతకడానికి ఏవైతే కావాలో ఆ థింగ్స్ మాత్రమే వీళ్ళ ఇంట్లో పెట్టుకున్నారండి. అమ్మవారి దర్శనం కానీ చుట్టూ ఉన్న ప్లేసెస్ విజిటింగ్ కానీ చాలా బాగా జరిగింది అండి. అడవిలో దొరికే వనమూలికలను కూడా వీళ్ళు సేల్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఓన్లీ క్యాష్ పేమెంట్ మాత్రమే. ఇక్కడ నెట్వర్కింగ్ ఫెసిలిటీ అనేది ఉండదు. ఈ టెంపుల్ విజిటింగ్కి సంబంధించి నా సజెషన్ ఏంటి అంటే కంపల్సరీగా మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ రైడ్కి ప్లాన్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.